మానవ ప్రభుత్వాలను, నాగరికతల ప్రభావాలను ఎదుర్కొని నిలిచిన ఏకైక దైవ గ్రంథం బైబిల్ గ్రంథం. మానవ ప్రభుత్వాలు, నాగరికతలు, ప్రభుత్వాలు లేదా రాజ్యాలు, వాటికి ఉన్నటువంటి శక్తి చరిత్రలో మనం చూడగలిగితే చాలా శక్తివంతమైనటువంటి రాజ్యాలను కూడా కనుమరుగు చేసి మరొక రాజ్యం ఏర్పాటు అవటం, ఆ రాజ్యం కూడా కనుమరుగైపోయి మరొక రాజ్యం రావటం చరిత్రలో మనం చూస్తుంటున్నాం. లోకాలను ఏలినటువంటి సామ్రాజ్యం బబులోను సామ్రాజ్యం ఏమైంది? వాళ్ళు రాసినటువంటి రచనలు ఉన్నాయి, వాళ్ళ రాజ్యానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి చరిత్రకు సంబంధించిన విషయాలు, వాళ్ళ యొక్క వింతలు, విశేషాలు అన్నింటితో కూడినటువంటి వాళ్ళ దేవుళ్లకు సంబంధించినటువంటి దైవికమైన పుస్తకాలు సమస్తం టోటల్గా ఏమైపోయిందంటే ఆ రాజ్యం అంతా అంతరించిపోయి మరొక రాజ్యం మాదీయ పారసిక సామ్రాజ్యం రావటం, అది కొన్నాళ్ళు బాగా వెలుగొందింది. ఆ తదుపరి గ్రీకు సామ్రాజ్యం రావటం, అది కొన్నాళ్ళ నుండి రోమా సామ్రాజ్యం రావటం, అది పోయింది. ఈవెన్ రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అని బ్రిటిష్ సామ్రాజ్యానికి పేరు. దాని అర్థం ఏంటి? రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం అంటే అర్థం ఏంటంటే ఇక దానికి అంతం లేదు అని అర్థం. ఆ సామ్రాజ్యానికి అంతం లేదు అని అర్థం. అలా అంతము లేదు అన్నది కూడా ఏమైంది? ప్రపంచ దేశంలో ఏ దేశంలోనూ తన ఆధిపత్యం, అధికారం లేదు. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు? ఈ మధ్యలోనే మత గ్రంథాలుగా పేరుగాంచినటువంటి చాలా పుస్తకాలు కూడా కొన్ని నాగరికతల ప్రభావానికి లోనైపోయి అవి కూడా అంతరించిపోవటం జరిగింది, కనుమరుగైపోవటం జరిగింది, కాలగర్భంలో కలిసిపోవటం జరిగింది. అసలు కొన్ని మతాల పేర్లు, కొన్ని పుస్తకాల పేర్లు మీరు చెప్తే మత గ్రంథాల పేర్లు అవి ఎక్కడున్నాయి అనేటువంటి డౌట్ కూడా మీకు వస్తుంది. ఏదో జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ కింద స్టాండర్డ్ జనరల్ నాలెడ్జ్ అని స్టాండర్డ్ జీకే అంటారు కదా, దాంట్లో చదువుకోవడానికి తప్ప ఇప్పుడు చాలామందిలో లేనటువంటి మతాలు, గ్రంథాలు చాలా ఉన్నాయి చరిత్రలో. కానీ పరిశుద్ధ గ్రంథం యొక్క పరిస్థితి అలా కాదు.
బైబిల్ గ్రంథం యొక్క పరిస్థితి అలాగ కాదు. ఎన్నెన్నో సామ్రాజ్యాల నాగరికతల గుండా పరిశుద్ధ గ్రంథం యొక్క ప్రయాణం సాగింది, ఆ రచన సాగింది. సీనాయి పర్వత ప్రాంతములో కొంత రచన జరిగింది. కొన్ని రచనలు ఐగుప్తు నుంచి జర్నీ చేస్తున్నటువంటి ప్రాంతంలో కనానులో కొంత రచన, ఆ తదుపరి ఇశ్రాయేలు సామ్రాజ్యంలో కొంత రచన, బబులోను సామ్రాజ్యంలో కొంత, మాదీయ పారసీక సామ్రాజ్యంలో కొంత, గ్రీకు సామ్రాజ్య పరిపాలనలో కొంత, రోమా సామ్రాజ్య పరిపాలనలో కొంత, ఇలా రాయబడిందంతా కూడా ఎక్కడే కానీ, ఈవెన్ మనం కొన్ని సందర్భాల్లో చూస్తూ ఉంటే రాజుకు యెహోయాకీము అనేటువంటి రాజు ఉన్నాడు. అతనికి చాలా పేర్లు ఉన్నాయి బైబిల్లో. అటువంటి వ్యక్తి భవిష్యత్తులో ఈ విధంగా తన రాజ్యం దేవుడి మాట వినకపోవటాన్ని బట్టి బబులోను రాజు వచ్చి నిన్ను పూర్తిగా స్వాధీనపరుచుకుంటాడు, నిన్ను, నీ రాజ్యాన్ని, నీ సమస్తాన్ని అని దేవుడు హెచ్చరించినప్పటికీ తనకు నచ్చలేదని ఏం చేస్తాడంటే ఆ బైబిల్ ప్రతులను ఏం చేస్తాడంటే చాకుతో దాన్ని కోసి, అంటే చర్మపు కాగితాల మీద బెరళ్ళ, చెట్ల బెరళ్ళ మీద ముందు రాయబడేటి వాటిని ఆ పైన రాసినటువంటి రాతను కోసేస్తే కింద ఏం కనపడదు, ఇక మనం ఎరేజర్ పెట్టి రబ్ చేసినట్టే. అట్లా కోసేసి కుంపట్లో పడేస్తాడు. ఇప్పుడు మనం చూస్తున్నాం చాలా సందర్భాల్లో ఎవరో బైబిల్ కాల్చారని. మునుపు జరిగినదే ఇప్పుడు జరిగినండి. ఇప్పుడు కూడా రాసినటువంటి గ్రంథాలు, యిర్మీయా గ్రంథంలో యిర్మీయా గారు రాసినటువంటి దాన్ని కూడా కాల్చేయటం జరిగింది. కానీ దేవుడు ఏం చేశాడు? సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు వీటి వెనక ఉన్నాడు గనక రాసి దేవుడు ఎట్లా చెప్తాడు అంటే దేవుడికి మించిన బోధకుడు లేడు అని అంటుంది బైబిల్ గ్రంథం. ఆయన ప్రవక్తలకు ఏది చెప్పారో ప్రవక్తలు దాన్ని మర్చిపోలా. మనం చూస్తున్నాం కదా, నిన్న చెప్పింది ఈరోజు గుర్తుండదు, ఈరోజు చెప్పింది రేపు గుర్తుండదు కదా. అట్లాగా పరిస్థితి కాదు. నేను ఇంతకుముందు నీకు ఏదైతే చెప్పానో రాయమని, లేదంటే ఏదైతే కాల్చేశాడో కుంపట్లో రాజు అది మళ్ళీ రాయంటే ఉన్నది ఉన్నట్టు టక్కున రాసేసాడు ప్రవక్త. ఎక్కడ పోద్ది? ఇప్పుడు ఏదో భౌతికంగా ఉన్నదాన్ని కాల్చేయగలరు, మనసులో ముద్రించబడిన వాటిని ఎవరేం చేయగలరు? అందుకే ఎప్పటికైనా మనం ఏ స్థితికి ఎదగాలి అంటే బైబిలు ఈ పుస్తకాల్లో పేపర్లలో ఉండేటట్టు కాదు, ఒకనాటికి మన మనస్సుల్లో ముద్రించబడేటట్టుగా బైబిల్ గ్రంథాన్ని ఎరిగిన వారమై ఉండాలి. అది చాలా ప్రాముఖ్యమైనది. మీకు ఎప్పుడైనా డౌట్ వచ్చింది లేదు, ఇంతకుముందు చెప్పాను నేను. ఈ సైలెంట్ పీరియడ్ అన్నటువంటి టైంలో అసలు ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అని అంటే, నిజంగా చాలామంది పుస్తకాలు రాశారు, 14 పుస్తకాలు ఉన్నా కూడా ఎందుకు ప్రొటెస్టెంట్ వాళ్ళు వాళ్ళ దగ్గర రాలేకపోయాయి? పోనీ ఆర్సీఎం వాళ్ళ దగ్గర ఉన్నా కూడా మొత్తం 14 ఎందుకు వాళ్ళు తీసుకోలేకపోయారు? పోనీ ఆ 7ంట్లో కూడా ఎంతమంది ఆర్సీఎం వాళ్ళు వాటి వల్ల ఇన్స్పైర్ అయ్యారు? ఇవన్నీ మనం ఆలోచన చేస్తే చాలా కష్టమైనటువంటి దినాలు భవిష్యత్తులో రావచ్చు. ఏదో ఇప్పుడు విరివిగా మనకు దేవుడి మాటలు వద్దన్నా యూట్యూబ్ ఛానల్స్లోనూ అలాగే టీవీల్లోనూ సంఘాల ద్వారా అందుబాటులో ఉంటున్నాయి, కానీ ఆన్లైన్ సువార్తల ద్వారా అందుబాటులో ఉంటున్నాయి, కానీ ఎప్పుడూ ఉంటాయని అనుకోకూడదు మనం. గడ్డు కాలాలు కూడా వస్తాయి. సో ఏది ఏమైనా కూడా మనం గుర్తించాల్సినటువంటి విషయం ఒకటే, ఒక రాజ్యం వచ్చినప్పుడు మరో రాజ్యం యొక్క ఆనవాలే లేకుండా, ఒక మతం వచ్చినప్పుడు మరొక మతం చిన్న మతాలుగా మారిపోవటం ఎన్నో సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. ఒక ప్రభావానికి, ఒక ప్రవాహానికి కొట్టుకుపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాటిల్లో చాలా మత గ్రంథాలు ఉన్నాయి, చాలా విశ్వాస గ్రంథాలు ఉన్నాయి. కానీ వీటన్నిటికీ మినహాయింపు మన పరిశుద్ధ గ్రంథం. ఎన్నో చోట్ల రాయబడినప్పటికీ, ఎన్నో రాజ్యాలలో రాయబడినప్పటికీ, ఎన్నో నాగరికతల మధ్య ఉండినప్పటికీ, ఈజిప్ట్ నాగరికతల మధ్య వర్ధిల్లింది. అలాగే ఇశ్రాయేలు చుట్టూ ఎన్నో జాతుల వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి మధ్య నిలదొక్కుకోగలిగింది పరిశుద్ధ గ్రంథం. దీనికి ముఖ్యమైనటువంటి కారణం ఒకటే, ప్రభుత్వాలు పతనం చేయొచ్చు మానవుడు కనుక్కున్నటువంటి వాటిని, మానవుడు మూలమై ఉన్నటువంటి వాటిని. పరిమితులు ఉంటాయి. మానవుల మూలంగా ఉన్న దేనికైనా సరే పరిమితులు ఉంటాయి, డ్రాబ్యాక్స్ ఉంటాయి. కానీ దేవుడు మూలంగా ఉన్న వాటికి ఏది అడ్డంకే ఉండాల్సిన అక్కర్లేదు. ఎందుకనంటే ఒక ప్రభుత్వం మీద అధికారం మరో ప్రభుత్వానికి లేకపోవచ్చు, కానీ భూమి మీద ఉన్న ఏ ప్రభుత్వం మీదకైనా సర్వాధికారం ఎవరిది అంటే లోకాలను కలగజేసిన సృష్టికర్తది. అందుకే ఎన్ని రాజ్యాలు వచ్చినా, ఎన్ని నాగరికతలు వచ్చినా దైవ గ్రంథాన్ని ఇంచు కూడా కదపలేకపోయాయి. ఒక మంచి మాట చెప్తున్నాడు, చూద్దాం. బైబిల్ గ్రంథంలో దేవుడు చేత గుణపాఠం బలంగా పొందుకున్నటువంటి ఒక ప్రపంచ చక్రవర్తి ఉన్నాడు. ఆయన పేరు నెబుకద్నెజరు రాజు. ఆయన ఏమంటున్నాడు దేవుడి గురించి చూద్దాం. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 34వ వచనం చూద్దాం. దానియేలు గ్రంథం 4వ అధ్యాయము 34వ వచనం చూద్దాం. ఏమనుంది అక్కడ?
ఆ కాలము గడిచిన పిమ్మట నెబుకద్నెజరు అను నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కళ్ళు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడునగు దేవునికి స్తోత్రము చేసి ఘనపరచి స్తుతించి తిని, ఆయన ఆధిపత్యము చిరకాలము వరకు, ఆయన రాజ్యము తరతరములకు ఉన్నది. నోట్ చేయండి, దేవుడి యొక్క ఆధిపత్యం. బబులోను సామ్రాజ్యపు ఆధిపత్యం కొంతవరకే ఉంది. ఏ రాజ్యపు యొక్క ఆధిపత్యమైనా కొంతవరకే ఉన్నది. కానీ సర్వాధికారి అయిన దేవుడి ఆధిపత్యం సదాకాలం ఉంటుంది. అందుకే ఆయన ద్వారా లోకంలోనికి వచ్చినటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని యొక్క ఆధిపత్యం కూడా అలాగే ఉంటుంది అనేటటువంటి విషయం ఎవరో దారిని పోయే దానయ్య చెప్పిన స్టేట్మెంట్ కాదు ఇది. ప్రపంచాలని ఏలినటువంటి చక్రవర్తి మాటలు ఇవి. ఎవరికైనా డౌట్ ఉంటే వెళ్ళి వాళ్ళ శిలాశాసనాలు ఉన్నాయి, వాళ్ళ సామ్రాజ్యపు సంబంధించినటువంటి ఎన్నో ప్రాచీన ప్రతులు ఉన్నాయి, దానికి సంబంధించినటువంటి ఎన్నో ఆధారాలు ఉన్నాయి, వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. మాకైతే డౌట్ లేదు కాబట్టి ఆ చెక్కింగ్ మనకేం అవసరంలా. అట్లాగే దేవుడు ఎంత గొప్పవాడనంటే ఒకసారి చూద్దాం, కొత్త నిబంధనలు కూడా చూద్దాం. అద్భుతమైనటువంటి మాటలు పౌలు గారు తిమోతి గారికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 16, 17 వచనాలు చూద్దాం. తిమోతి గారికి రాసిన 2వ పత్రిక పౌలు గారు 3వ అధ్యాయం 16, 17 వచనాలు. దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము. ఇది దేవుని ఆవేశముతో వచ్చిందట లేఖనాలు. బైబిల్ గ్రంథం, పరిశుద్ధ గ్రంథం దేవుడి ఆవేశం. దేవుడి ఆవేశం ముందు ఎవడు నిలబడతాడండి? అందుకే ఎన్నో సామ్రాజ్యాలు కాలగర్భంలో కలిసిపోయాయి తప్ప దైవావేశముతో కలిగినటువంటి ప్రతి లేఖనం. దేవుడు అంటాడు, లోకానికి ఛాలెంజ్గా ఒక మాట చెప్పడం జరిగింది. ఏమనంటే, ఆకాశమైనా గతిస్తుందేమో కానీ, భూమైనా గతిస్తుందేమో కానీ దేవుడి మాట ఏ మాత్రం గతించదని దేవుడు చెప్పాడు. అదే ఎప్పుడూ కాపాడుకుంటూ వస్తున్నాడు. కాబట్టి మానవ యొక్క రాజ్యాలను, నాగరికతల ప్రభావాలను ఎంతగా ఎదుర్కోవాలంటే అంతగా ఎదుర్కొని నిలిచింది పరిశుద్ధ గ్రంథం. నిజంగా దీన్ని దేవుడు ఎందుకు మనకు చెప్తున్నాడు తెలుసా ప్రియులారా? అసలు ఇంత గొప్ప సామ్రాజ్యాల ప్రభావాలని, ఇంత గొప్ప నాగరికతల ప్రభావాలని ఎదుర్కొని నిలిచినటువంటి గ్రంథం నువ్వు నేను ఫాలో అవుతే అసలు మన ముందు ఎవరు నిలబడగలుగుతారు?
దేవుడు ఒక మాట అంటాడు యెహోషువతో, అద్భుతమైన మాట. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం చూద్దాం, 5వ వచనం నుండి. నీవు బ్రతుకు దినములన్నిటను ఏ మనుష్యుడు నీ ఎదుట నిలవలేక ఉండును. ఎందుకు ఎంత మంచి ఎంత గొప్ప మాట చెప్తున్నాడు అని ఆలోచించగలిగితే, ఒక్కటే, ఎందుకు అంత గొప్ప పరిస్థితి, నీ ఎదుట ఎవడు కూడా నిలబడలేదు అని అనేటువంటి మాట ఎందుకు అనంటే, 6వ వచనం చూడండి. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండు, వారికి ఇచ్చేదనని నేను వారి పితరులతో ప్రమాణము చేసిన ఈ దేశమును నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసెదవు. అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయాలి. అది అలా చేస్తే ఏమవుద్దట? నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు. అంటే మన ఎదుట ఏ మనిషి నిలబడకుండా ఉండాలంటే ఏ నాగరికతల ప్రభావం పనిచేయలేకపోయింది. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఒక్క సున్నా పొల్లు అన్నదాన్ని కూడా ఏం చేసుకోలేకపోయింది. మరి అంత గొప్ప పరిశుద్ధ గ్రంథాన్ని నీవు నేను మనం పాటించటం మొదలు పెడితే అప్పుడు కూడా మన ముందు కూడా ఏ నాగరికతలు కానీ, ఏ రాజ్యాలు కానీ, ఏ రాజులు కానీ, ఏ మనిషి కానీ నిలబడలేడు. నీ ఎదుట ఏ మనిషి నిలబడలేడు అని. సర్వసాధారణంగా మనిషికి ఒక సహజమైన కోరిక ఏమిటి? ఏం కోరిక అది? నా ముందు ఎవరు నిలబడలేకుండా ఉండాలి, నాకంత గొప్ప గౌరవం రావాలని. మరి ఎట్లా వస్తుంది? ఊరికే రాదండి. దేంతో వస్తుంది అనేది దేవుడు టాప్ సీక్రెట్స్ ఎప్పుడు చెప్పేస్తాడు, రివీల్ చేస్తాడు. సంకలో గొర్రె పిల్లల్ని పెట్టుకొని ప్రపంచమంతా వెతికినా ప్రయోజనం ఉంటుంది కదా, సంకలో చూస్తే కనపడుతుంది. అట్లాగే మన దగ్గర ఉంది పరిశుద్ధ గ్రంథం, కానీ ప్రయోజనం లేనటువంటి స్థితిలో ఈరోజు మనం ఉన్నామంటే, వెనకటికి ఒక 4 నెలలు కర్రసాము నేర్చుకున్నాడు ఒకడు సీరియస్గా. 4 నెలలు కర్రసాము నేర్చుకుని ఉంటే, మరి 4 నెలలు ఇంత సీరియస్గా నేర్చుకున్నావు కదా, ఏం సాధించావని అడిగితే మూలనున్న ముసలావిడిని కొట్టానన్నాడు అటుడు. 4 నెలలు కర్రసాము నేర్చుకొని మూలనున్న ముసలావిడిని కొట్టాడట. అట్లాగా మనం క్రైస్తవ కుటుంబంలో పుట్టామని కొంతమంది చెప్తూ ఉంటాం కదా. క్రిస్టియానిటీలోకి వచ్చి 10 ఏళ్ళు అయిపోయింది, 20 ఏళ్ళు అయిపోయింది, 30 ఏళ్ళు అయిపోయిందని గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. What is the use? ప్రయోజనం ఏంటి? ఎంతగా మనం సాధించగలిగాం, ఎంతగా మనం నిరూపించుకోగలిగాం? వ్యక్తిగత జీవితం పరిస్థితి ఏంటి? కుటుంబ జీవితం పరిస్థితి ఏంటి? సంఘ జీవనం ఎలా ఉంది? సమాజంలో మన ప్రభావం ఏ రీతిగా ఉంది? మనం సమాధానంగా ఉన్నామా? సంతృప్తిగా ఉన్నామా?
ఎలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం? సమృద్ధితో ఉన్నామా? విశాలతలు ఇరుకులో కూడా అనుభవించగలుగుతున్నామా? అనేకమైనటువంటి సమస్యల్ని అధిగమించగలుగుతున్నామా? సమస్యలో చిక్కున్న వాళ్ళని బయటికి తీసుకురాగలుగుతున్నామా? మనమే మన సమస్యల్లో కొట్టుకు చేస్తున్నాం. ఏంటి తేడా ఏంటంటే ఒకటి, అందుకే అసలు ఈ విచిత్రాలన్నీ దేవుడు ఎందుకు చెప్తున్నాడు మనకి? నేర్పించడం అనుకున్నటువంటి పర్పస్ ఏంటి, ఉద్దేశం ఏంటంటే, ఇంత గొప్ప గ్రంథాన్ని కలిగినటువంటి దైవజను, దేవుని ప్రజలు, నిబంధనా జనులం మనం, నిరీక్షణాధనులమని రాజబాబు గారని ఒక మంచి రచయిత ఉన్నారు. ఆయన అంటే ఆయన రాస్తాడు పాట, నిబంధనా జనులం నిరీక్షణాధనులం, క్రీస్తు యేసు రక్త సంబంధులం, మేము నిబంధనా జనులం అని. అసలు ఇట్టి గొప్ప ధర్మశాస్త్రం కలిగిన గొప్ప జనమేది అనే లోకం గర్విస్తుంది ఒకనాడు ఉన్నటువంటి ఇశ్రాయేలును చూసని. ఇశ్రాయేలు కంటే శ్రేష్టమైంది, పటిష్టమైంది, యోగ్యమైంది, దివ్యమైంది, పరిపూర్ణమైంది కదా క్రొత్త నిబంధన కలిగినటువంటి జనాలం మనం. ఈరోజు మనం ఎలా ఉన్నాం ఆలోచన చేయండి. కనీసం బైబిల్ గ్రంథాన్ని కూడా చదవలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం ఉన్నాం. జిప్పు వేసి బైబిల్ గ్రంథానికి, మన బైబిల్ గ్రంథానికి ఎంతకాలం అయింది? ఏం సాధించుకోవటానికి? పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు బైబిల్ గ్రంథం గొప్పతనం చాలా బాగానే ఉంది. మన పరిస్థితి ఎట్లా ఉంది? దానికి కలిగినటువంటి జనాలుగా ఉన్నవాళ్ళు ఆలోచన చేయండి పిల్లలు. ఇది మొట్టమొదటిది అయినటువంటి విషయం. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఒకటే, బైబిల్ గ్రంథం యొక్క ఉనికి వెనుక సర్వాధికారి అయిన దేవుడు ఉంటే తప్ప ఇన్ని పరిస్థితుల నుంచి బయటపడి తనను తాను ఈరోజు ప్రపంచ రికార్డులకి పరిశుద్ధ గ్రంథం ఎక్కింది. మరి ఆ పరిశుద్ధ గ్రంథాన్ని కలిగి ఉన్న మనం ఎందుకు ఇలా ఉన్నాం అనేది మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి ఒక గురుతరమైనటువంటి బాధ్యత. ఆలోచించండి. మానవ ప్రభుత్వాలను, నాగరికతల ప్రభావాలను ఎదుర్కొని నిలిచింది. ఈరోజు మనం అదే గ్రంథాన్ని కలిగి ఉంటే మనం దేన్నైనా ఎదుర్కొని నిలవగలం, గెలవగలం. క్రీస్తు యేసునందు పౌలు గారు అంటారు, అత్యధికమైన విజయం మాకుంది అంటాడు. అసలు మనకు అత్యధికమైన విజయం వద్దు. విజయం ఉందా? ఎక్కడన్నా విజయం అనేది మనకుందా? సంఘంలో జయ జీవితం మనకుందా? వ్యక్తిగత జీవితంలో పాపాలను అధిగమించగలిగినటువంటి జయ జీవితం మనకుందా? అసలు మనం ఒకసారి ఆలోచన చేయాలి.
దేవుడు పుస్తకాన్ని మనకు అందించడం అనుకున్నటువంటి ఉద్దేశం మాకు కూడా మిగతా మతాలలాగే క్రైస్తవులకు కూడా ఒక మత గ్రంథం ఉండాలి అన్నటువంటి ఉద్దేశం కాదు దేవుడిదే. వన్స్ దాన్ని ఫాలో అయిపోతే నీ ముందు ఎవరు నిలబడలేరు అని అనేది 100% కరెక్ట్. యెహోషువ గారు పాటించారు. ఎంతమంది రాజులు పాదాక్రాంతులయ్యారనుకుంటున్నారు? ఎంత సువిశాలమైన భూభాగాన్ని లక్షల మందికి దేవుని ప్రజలకు అద్భుతంగా పంచటం జరిగింది. చక్కగా ధర్మశాస్త్రాన్ని ఆఖరిగా ఆయన చదువుతూ చనిపోతూ చనిపోతూ తనువు జాలిస్తూ కూడా అద్భుతమైన ప్రసంగం చేసి ఇశ్రాయేలు సమాజం అంతటికి కావలసినటువంటి హెచ్చరికలన్నింటినీ ఏర్పాటు చేసి ఆయన లోకయాత్రను ముగించడం జరిగింది. మహనీయుడు మోషే గారికి ఏ మాత్రం తీసిపోనంత గొప్ప స్థితిలోకి యెహోషువ గారు వెళ్ళటానికి, మోషే గారు వెళ్ళటానికి, ఈరోజు ప్రపంచానికి ఒక దిక్కుగా యేసుప్రభు మారడానికి కూడా ఒకటే కారణం, మర్చిపోకండి. లేఖనమందు నా గురించి రాయబడిన దాన్ని నేను పాటించకుండా ఎట్లా ఉండాలి? నా గురించి రాశాడు నా తండ్రి, కాబట్టి దానికి శిరసావహిస్తున్నాను. ఈవెన్ శిలువ మీద ఉన్నప్పుడు కూడా లేఖనము నెరవేరునట్లు అన్నట్టుగా ఆయన పరితపిస్తూ ఉంటే మనకు అంతా బాగానే ఉంది, అయినా మన పరిస్థితి ఎట్లా ఉంది? ఏ లేఖనాల కోసం మనం సవాలుకరంగా బ్రతకడానికి సిద్ధపడుతున్నాం? ఏ లేఖనాల కోసం దేన్ని పోగొట్టుకోవడానికి సిద్ధపడుతున్నాం? ఆలోచన చేయండి పిల్లరా. ఇది మానవ ప్రభుత్వాలను, నాగరికతల ప్రభావాలను ఎదుర్కొని నిలిచినటువంటి బైబిల్ గ్రంథం యొక్క విశిష్టత.